మీరు కేవలం భూలోకపు వాతావరణాన్ని మాత్రమే చూడకండి. అర్థమైందా? చాలా మంది అనుకుంటున్నటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఎవరికి ఎక్కువ ఆస్తి ఉంటుందో, ఇక్కడ ఎవరికి ఎక్కువ అంతస్తులు ఉంటాయో, ఇక్కడ ఎవరికి ఎక్కువ వెండి బంగారాలు ఉంటాయో వాళ్ళు దేవుని ద్వారా ఆశీర్వదింపబడిన వాళ్ళని అనుకుంటున్నారు చాలా మంది. నేను చాలా సార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను, ఎంత ఎక్కువ ధనం ఉంటే అంత సంతోషం మనకి లభిస్తుంది అని అనుకుంటే ఈ ప్రపంచంలో ధనవంతుడి కంట కన్నీరు రాకూడదు. అర్థమైందా? ఈ ప్రపంచంలో ధనవంతులు ఆత్మహత్యలు చేసుకోకూడదు. ఈ ప్రపంచంలో ధనవంతుల పిల్లలు వ్యసనాలకు లోను కాకూడదు. ధనవంతుల పిల్లలు భయంకరమైన క్రైమ్లో ఇరుక్కుకోకూడదు. కానీ ధనవంతులను చెప్పుకుంటున్న వాళ్ళ జీవితాల్లో శాంతి సమాధానం లేక నలిగిపోతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. కాబట్టి మనిషికి శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని కేవలం ధనం మాత్రమే ఇవ్వదు. అర్థమైందా? నీకు ఏదైతే ఉందో దానితో సంతృప్తి పడటం నేర్చుకున్నవాడు ధన్యుడు. నేను ఏది కలిగి ఉన్నానో దానితో సంతృప్తి పడడం నేర్చుకున్నవాడు ధన్యుడు.